Hi guys, welcome to Sri SitaRama Kuteeram channel. So ఇప్పుడు మీకు లిల్లీ పూలు చూపిస్తున్నాను కదా. సో ఈ లిల్లీ పూలు మేము రాము రాముల వారి కోసం తెచ్చామన్నమాట. సో ఇందులో అన్ని మొగ్గలు ఉన్నాయి కాబట్టి మేము విచ్చుకున్న పూలన్నీ సపరేట్ చేసేసుకొని,
అంటే లిల్లీ పూలు గుచ్చ గుచ్చితే పాడైపోతాయి అంటూ ఉంటారు కదా, సో కట్టినా కూడా అవి ఆగవు అంటారు. సో ఈ మెథడ్లో మీరైతే కట్టుకుంటే కనుక అవి ఊడవు, రాలిపోవు. సో మనకి ఓన్లీ ఒక థ్రెడ్ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సో మన కింద బేస్కి మీ ఇష్టం, ఒక ప్లాంక్ కానీ లేకపోతే ఒక అట్ట ముక్కను కానీ ఉన్న వాళ్ళు టేబుల్ మెట్ని సో అలా యూజ్ చేసుకొని కట్టుకోవచ్చు. ఇప్పుడు చూసేద్దాం ప్రాసెస్.
సో నార్మల్గా థ్రెడ్ని ఒక వరుస తీసుకొని కడతారు కదా, ఇక్కడ టూ రెండు వరుసలు తీసుకొని ఒక ఫోర్ టైమ్స్ పెట్టుకొని మీరు ఒక మీకు నచ్చినంత లెంత్ చూసుకొని టేబుల్ మెట్కి చూసుకొని కట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్నట్టు మేము ఇలా కట్టుకొని ఒక నాట్ వేసుకున్నాము. నాట్ వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మేము ఇక్కడ నాట్ వేసుకున్నాము. వేసుకొని కొంచెం థ్రెడ్ని వదిలేసామన్నమాట. అంటే సో ఇక్కడ చూపిస్తున్నట్టుగా మేము ఇలా థ్రెడ్ని వదిలేసుకున్నాం అనమాట. వదిలేసుకున్న తర్వాత అటు సైడ్ ఏం చేసామంటే ఒక చిన్న స్టిక్ లాంటిది పెట్టుకున్నాం, ఎందుకంటే ఫ్లవర్స్ మంచిగా సెట్ అవ్వడానికి లోపల. సో ఇక్కడ రెండు ఫ్లవర్స్ తీసుకొని అలా లోపల నుంచి కిందకి పెట్టుకొని, మనం ఆల్రెడీ లీవ్ చేసుకున్న థ్రెడ్ ఉంది కదా, దాంతో ఆ ఫ్లవర్ని ఆ థ్రెడ్ లోపల నుంచి తీసి ఒక నాట్ వేసుకున్నాం అనమాట. సో ఇలానే మనము ఆ ఫ్లవర్ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. సో ఒక మనకి ఒక మాల అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఇది చాలా ఈజీ ప్రాసెస్. చూడండి ఎంత ఈజీగా ఒక టూ మినిట్స్లోనే మినిమం అంటే మనం two flowers to four flowers అనేది కట్టేస్తున్నాము. Time saving process. చూడండి మళ్ళీ ఇంకొక టూ ఫ్లవర్స్ తీసుకొని అలా పెట్టుకొని థ్రెడ్ని తీసుకొని చూడండి అలా థ్రెడ్ లోపల నుంచి తీసుకొని నాట్ అనేది వేస్తు వేస్తున్నాం అనమాట. సో చూడండి ఎంత బాగా సెట్ అయిపోతున్నాయో ఫ్లవర్స్. అలా అస్సలు విడిపోకుండా దగ్గర దగ్గరగా మనకు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. చాలా ముద్దుగా ఉంటుంది చూడడానికి కూడా. చాలా మనకి చాలా పెద్ద మాల కూడా తయారవుతుంది. థ్రెడ్ లెంత్ తీసుకునే దాన్ని బట్టి మనకి మాల అనేది వస్తుంది. మీ దగ్గర ఎన్ని ఫ్లవర్స్ ఉంటే అన్ని ఫ్లవర్స్ చేసుకోవచ్చు. చూడండి ఇంకొక కొన్ని ఫ్లవర్స్తో కూడా మేము చేస్తున్నాము. సో సేమ్ ఇదే ప్రాసెస్ని మీరు రిపీట్ చేసుకుంటూ వెళ్తే మీకు ఒక మంచి గార్లాండ్ అనేది తయారైపోతుంది. మేము మధ్యలో ఏం చేసామంటే ఒక రోజ్ ఫ్లవర్ని కూడా యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్, చూడ్డానికి చాలా బాగుంటుందని చెప్పేసి. మీరు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. మా దగ్గర అవైలబుల్గా ఉంది కాబట్టి మేము యాడ్ చేసుకున్నాము. సో అలా పెట్టుకొని అలా టూ టూ ఫ్లవర్స్ పెట్టుకుంటా మధ్యలో ఒక రోజా పువ్వుని పెట్టుకుంటా మేము గార్లాండ్ మొత్తాన్ని తయారు చేసేసాం ఫ్రెండ్స్.
ఇది గైస్, సో మనం చూసాం కదా.
చూడ.
సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. సో లాస్ట్కి వచ్చేసరికి మనము టూ not చేసుకోవాలి, ఎందుకంటే అది పూలు బయటికి రాకుండా ఊడకుండా. సో ఇలా వేసుకొని సో ఫైనల్ అవుట్పుట్ ఇది friends. So please like and share, subscribe to Sri SitaRama Kuteeram channel. So ఇది పూల జడ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో. Bye guys.